అందరికీ నమస్తే అండి. ఓం శ్రీ మాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నానండి. గత కొన్ని రోజులుగా కొంతమంది సిస్టర్స్ అయితే అడుగుతున్నారు, అక్క దేవీ నవరాత్రులు వస్తున్నాయి కదా, సింపుల్గా ఇంటి దగ్గర పూజా విధానం ఎలా చేసుకోవాలో చెప్పండి అక్క అని అడుగుతున్నారు. అలాగే పూజా సామాగ్రి కోసం కూడా అడుగుతున్నారండి. ఈ వీడియోలో అన్నీ తెలుసుకుందాము. అలాగే అఖండ దీపం కలసం పెట్టేటప్పుడు ఎటువంటి నియమాలు పాటించాలి అక్క అని అడుగుతున్నారు. అలాగే కలసం అఖండ దీపం లేకుండా పూజ ఎలా చేసుకోవాలని కూడా అడుగుతున్నారండి. ఈ వీడియోలో మీ అందరి కోసం నేనైతే తెలియజేస్తాను, ఓకేనా? ముందుగా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం ఫస్ట్ టైం చూసినట్టుగైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ మాత్రం ఇవ్వండి, కామెంట్ చేయండి, ఓకేనా? సరే, వీడియోకి వెళ్ళిపోదాం. మనకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము మనకి సెప్టెంబర్ ఇరవై రెండు నుండి ఇరవై రెండో తారీఖు నుంచి మళ్ళీ అక్టోబర్ రెండో తారీఖు వరకు పదకొండు రోజులు వస్తున్నాయి అన్నమాట. ఈ సంవత్సరం పదకొండు రోజులు జరుపుకుంటాము. అమ్మవారు కొత్తగా శ్రీ కాత్యాయని దేవిగా అవతార అవతారం అనమాట. ఈ సంవత్సరం ఎక్స్ట్రా ఒకటి అమ్మవారు అలంకరణ చేసుకుంటున్నారనమాట ఈ సంవత్సరం, ఓకేనా? అందుకే మనకి ఈ సంవత్సరం పదకొండు రోజులు వచ్చాయి అనమాట, ఓకేనా? అయితే పూజ సామాగ్రి చెప్పండి అక్క అని అడుగుతున్నారు. ఎటువంటి ఆడంబరాలు ఆర్భటాలకి వెళ్ళొద్దు. నాకు నిన్న ఒక కామెంట్ వచ్చింది, అక్క యూట్యూబ్లో చాలామంది నవరాత్రులు కిట్స్ అమ్ముతున్నారు కదా, ఆ కిట్లు కొనుక్కొని పూజ చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. మీకు స్తోమత ఉందనుకోండి, మీకు బాగా అంటే మాకు పర్వాలేదు, ఆర్థికంగా మేము ఉన్నాము, ఒక రెండు వేలు ఐదు వందలు మూడు వేలు పెట్టుకోగలము అంటే కొనుక్కోండి, నేనేమీ అభ్యంతరం చెప్పను. ఎవరి స్తోమత బట్టి వాళ్ళు. ఇవన్నీ అవసరం లేదు. చిటికెడు కుంకుమతో కూడా అమ్మవారు కరుణిస్తారండి. ఎటువంటి ఆడంబరాలు ఆర్భటాలకి వెళ్ళొద్దు. నేనైతే అది మీకు ఎక్కువ కొనొద్దు అని చెప్పను. మీకు స్తోమత ఉంటే కొనుక్కొని పూజ చేసుకోండి, ఓకేనా? అయితే ముందుగా నేను పూజ సామాగ్రి అయితే చెప్పేస్తున్నానండి. అఖండ దీపం కలసం పెట్టిన వాళ్ళకి సామాగ్రి ఎక్కువగా ఉండాలి అనమాట. ఎందుకంటే తొమ్మిది రోజులు పెట్టుకుంటాం కదా, పదకొండు రోజులు మనకి అమ్మవారు ఎన్ని రోజులు మనకు అవకాశం ఇస్తే అన్ని రోజులు అఖండ దీపం పెడుతూ ఉంటారు, కొంతమంది కలసం పెడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ముందుగానే రెండు ప్రమిదలు మాత్రం ఖచ్చితంగా తెచ్చుకోండి. ఒక ప్రమిది మాత్రం తెచ్చుకోవద్దు. అవి ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ నీటిలో వేసేయండి. బాగా వాటర్ అనేది పీల్చుకుంటే అప్పుడు మనకి నూనె అనేది ఎక్కువగా లాగదు. మనకి చిన్న చిన్న కన్నాలు ఉన్నా సరే మనకి ఆ ప్రమిదల్లో తెలిసిపోతుంది అనమాట. నూనె లీక్ అయినా సరే ఎలా ఉంటుంది, కింద ప్రమిద పెడతాం కాబట్టి లీక్ అయినా సరే మనకి పెద్ద ఇబ్బంది ఉండదు. అందుకే రెండు ప్రమిదలు తెచ్చుకోవాలి. రెండు అఖండ దీపం పెట్టుకో పెట్టుకోవడానికి రెండు అఖండ దీపాలు ఒత్తులు తెచ్చుకోవాలండి. మీరు ఇంటి దగ్గర చేయడం మీకు వస్తే చేసుకోండి, ఓకేనా? ఆ తర్వాత పెద్ద ఆడంబరం ఏం లేదండి. ముందుగా ఒక రెండు రోజులు ముందే మార్కెట్కి వెళ్ళి తమలపాకులు, వక్కలు, నిమ్మకాయలు, పసుపు, కుంకుమ, అగరబత్తులు, ఆ తర్వాత కర్పూరం, ఆ తర్వాత గుగ్గులం సాంబ్రాణి అనమాట. దీపారాధనకి దీపం నూనె మంచి బ్రాండ్ తెచ్చుకోండి. అయితే అఖండ దీపంలో ఏ ఏ ముందు రోజు ఏదేసామో అంటే ఫస్ట్ డే ఏదేసామో అదే నూనె కంటిన్యూ చేయాలన్నమాట. ఓకేనా? ఇవి అనమాట. ఒత్తులు తెచ్చుకోండి, అంతేనండి. దీంతో అమ్మవారికి మనస్తృప్తిగా పూజ చేసుకోవచ్చండి. ఎటువంటి ఆడంబరాలు ఆర్భాటాలు అవసరం లేదు. పువ్వులు మనం ముందు రోజు ఒక టూ డేస్ త్రీ డేస్ ముందే కొనుక్కొని పక్కన ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఎందుకంటే ఆ రోజు పువ్వులు ఎక్కువగా రేట్ అయిపో రేట్ అయిపోతాయి అనమాట. ఆ తర్వాత ప్రతిరోజుకు మనకి ఫస్ట్ డే అమ్మవారికి దో తోరణాలు కట్టుకోండి. ఇంటికి మామిడాకులు దొరికితే మామిడాకులు కట్టుకోండి. ఆ తర్వాత ఏపాకులు మాత్రం ఖచ్చితంగా పెట్టాలి. ఏపాకు కొమ్మలైతే మొదటి గడపకి మనము ద్వారానికి అలంకరించుకోవాలి. చక్కగా ముగ్గులు వేసుకోవాలి, నిండుగా మనం అలంకరించుకోవాలన్నమాట. ఇప్పుడు మంచిగా చీర కట్టుకొని పసుపు రాసుకొని పంచమాంగళ్యాలు వేసుకోవాలన్నమాట. చాలామంది వేసుకోరండి. మట్టిలు, తాలిబట్టి తాలిబొట్టు, ఆ తర్వాత గాజులు, పసుపు, కుంకుమ, పువ్వులు తప్పనిసరిగా మనము ఆ పదకొండు రోజులు మీకు ఎన్ని రోజులు మీరు చేయగలరో అన్ని రోజులు అమ్మవారికి అలంకరణ మాత్రం మనం ఎలా చేస్తాం, అమ్మవారికి పటంకి పువ్వులు ఇవన్నీ పెట్టి, అలాగే మనం కూడా చక్కగా అమ్మవారిలాగా తయారవ్వాలన్నమాట. మంచిగా పసుపు రాసి మంచిగా బొట్లు పెట్టి బొట్టు పెట్టుకొని చక్కగా గాజులు వేసుకొని ఉతికిన బట్టలు వేసుకొని ప్రతిరోజు అమ్మవారికి పూజ చేసుకోవాలన్నమాట. ఓకేనా? సరే, అఖండ దీపం కలసం పెట్టేటప్పుడు ఎటువంటి నియమాలు పాటించాలి అని అడుగుతున్నారండి. అఖండ దీపం కలసం పెట్టేటప్పుడు నియమాలు చాలా ఉంటాయండి. అవి ఏంటంటే బ్రహ్మచర్యం పాటించాలి, కిందనే పడుకోవాలి, మాంసాహారం తినకూడదు, అలాగే ఎవరింటికి వెళ్ళకూడదు, ఎవరి కోసం చెడుగా మాట్లాడకూడదు ముఖ్యంగా. ఓకేనా? ఇవి అయితే పాటించాలి. పదకొండు రోజులు పెట్టుకోలేమక్క, ఏ ఎప్పుడు పెట్టుకోవాలక్క అఖండ దీపం, ఒక రోజైనా పెట్టుకోవచ్చా అని అడుగుతున్నారు. మీరు ఎన్ని రోజులు మీకు ఇష్టం ఉంటే అన్ని రోజులు పెట్టుకోవచ్చు. నవమి అష్టమి అంటే అమ్మవారికి చాలా ఇష్టం అండి. ఆ రెండు రోజుల్లో కూడా మూడు రోజు చివరి మూడు రోజుల్లో కూడా పెట్టుకోవచ్చు, లేదంటే ఒక్క రోజు కూడా పెట్టుకోవచ్చు. అది మీ బట్టి ఉంటుందన్నమాట. ఓకేనా? ఈ నియమాలు అయితే తప్పకుండా పాటించాలండి. కిందనే పడుకోవాలి. ఆరోగ్యం సహకరించకపోతే మాత్రం తప్పకుండా బెడ్ మీద పడుకోయండి. ఓకేనా? ఇంకొక విషయం ఏంటంటే, అక్క మాకు ఆరోగ్యం సహకరించట్లేదు, ఉపవాసం ఉండాలా అని అంటున్నారు. ఉపవాసం అయితే మీకు ఆరోగ్యము సహకరిస్తే సాత్వికమైన ఆహారం తినండి, ఉపవాసంతో సంబంధం లేదండి. అమ్మవారికి చక్కగా భక్తి శ్రద్ధలతో పూజ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఎందుకంటే మనము పూజ అంటే మార్నింగ్ పూజ చేస్తాం, ఈవినింగ్ పూజ చేస్తాం కాబట్టి తేలికైన ఆహారం, మంచి ఫుడ్ తీసుకోవాలన్నమాట. ఓకేనా? శక్తివంతమైన ఫుడ్ తీసుకోవాలన్నమాట. ఓకేనా? ఈ విధంగా చేసుకోండి. ఇంకొక డౌట్ ఏంటంటే, అక్క మాకు ఆ కలసం అఖండ దీపం పెట్టకుండా ఎలా పూజ చేసుకోవాలి అక్క అంటే, పీఠం వేసుకొని అమ్మవారి ఫోటో పెట్టుకొని చక్కగా పూజ చేసుకోండి. కొంతమంది అక్క మాకు దుర్గాదేవి ఫోటో లేదు అక్క అని అంటున్నారు. లలిత అమ్మవారిదైనా పెట్టుకొని పూజ చేసుకోవచ్చు, లక్ష్మీ అమ్మవారిదైనా పెట్టుకొని పూజ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? మనకి భక్తి ముఖ్యం అనమాట. ఓకేనా? అన్ని దేవతలు ఒకే దేవత అనమాట. ఓకేనా?
తర్వాత విగ్రహాలు ఉంటే చిన్న బ్రొటన సైజ్ అంత విగ్రహం ఉంటే సరిపోతుంది అనమాట. పెద్ద పెద్ద విగ్రహాల జోలికి వెళ్ళొద్దు. ఆ విగ్రహం మీ ఇంటి దగ్గర ఉంటే చక్కగా విగ్రహానికి కుంకుమ పూజ చేసుకోండి. అయితే ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారం కాబట్టి అమ్మవారికి ప్రతిరోజు అమ్మవారికి తాంబూలం సమర్పించండి. అంటే అందుకే నేను చెప్పాను అనమాట, తమలపాకులు తెచ్చి ఉంచుకోండి, ఒక్కలు తెచ్చుకొని ఉంచుకోండి అని. అమ్మవారికి ప్రతిరోజు అమ్మవారికి అష్టోత్తరాలు చదువుతాం కదా, పంచోపచారాలతో పూజలు చేసుకొని మీకు సోడా ఉపచారాలతో పూజ వస్తే చక్కగా చేసుకోండి. లేదు పంచోపచారాలు అంటే చక్కగా అమ్మవారికి మీకు ఏ మంత్రం వస్తే ఆ అమ్మ ఆ మంత్రంతో చక్కగా చక్కగా అమ్మవారికి పూజ చేసుకోండి, ఆ దీపారాధన చేసుకోండి, ఆ తాంబూలం సమర్పించండి. కుంకుమతో మాత్రం తప్పకుండా పూజ చేయండి. కుంకుమ పూజ ఈ నవరాత్రుల్లో చాలా ఇంపార్టెంట్. అలాగే ఎక్కువ వేసి కుంకుమ వేసి వద్దండి. ఎంత ఎక్కువ కుంకుమ వేస్తే అంత అభిషేక అంత తా అంత నైవేద్యం పెట్టాలని చెప్పారండి మా గురువు గారు. అందుకే తక్కువ కుంకుమతో పూజ చేయండి, ఓ ఎక్కువ వేసి వేసి వద్దు. అలాగే కుంకుమ పూజ చేసేటప్పుడు చాలామంది ఇలాగ పూజ చేస్తారు, ఇలాగ. అలా కాదు, మృగముద్ర వేసుకోవాలి. ఇగోండి, ఈ మృగముద్ర వేసుకొని ఇలా మనం పెట్టి మనము అమ్మవారికి పూజ చేయాలి భక్తి శ్రద్ధలతో, ఓకేనా? ఈ విధంగా చేస్తే సరిపోద్ది. ఏ మంత్రాలు రావక్క మాకంటే ఓం శ్రీమాత్రే నమః అనుకొని కుంకుమ పూజ చేసినా సరిపోతుంది. ఓం దుర్గాయ నమః అనే మంత్రాన్ని కూడా మనం చేసుకొని పూజ చేసుకున్నా సరిపోతుంది అనమాట, ఓకేనా? అంతేనండి. పీఠం వేసుకున్న వాళ్ళు అఖండ దీపం కలసం పెట్టిన వాళ్ళు పీఠం వేసుకుని అమ్మవారికి పూజ చేసుకుంటారు కదండి, వాళ్ళైతే రెండు పూటలు అమ్మవారి దగ్గర దీపారాధన చేసుకోండి. వాళ్ళకు కూడా నియమాలు వర్తిస్తాయి అన్నమాట. కిందే పడుకోవాలి, అలాగే మాంసాహారము వండకూడదు, మద్యపానం చేయకూడదు, పిల్లలకి కొట్టకూడదు, అబద్ధాలు ఆడకూడదు, ఎవరి మీద నిందలు వేయకూడదు. ఆ ఆ పదకొండు రోజులు కొంచెం నియమనిష్టలతో ఉండాలన్నమాట. పీఠం వేసుకోమక్క, మేము నిత్య దీపారాధనలో మనం పూజ ఎలా చేసుకోవాలక్క అనే వాళ్ళకి మాకు పీఠం అలవాటు లేదక్క, ఆనవాయితీ లేదక్క అని కొంతమంది అడుగుతున్నారండి. పీఠం వేసుకోలేకపోతే మాత్రము అమ్మవారికి మనము ప్రతిరోజు దీపారాధన చేస్తాం కదండి, ఆ దీపారాధనలో కూడా కొలుచుకోవచ్చు అనమాట. అమ్మవారికి ఏ రోజు అవతారం ఆ రోజు అష్టోత్తరాలు చదువుకోవాలి, అమ్మవారి దగ్గర నైవేద్యం పెట్టి చక్కగా మీరు పూజ చేసుకోండి. అయితే నిత్య దీపారాధనలో అమ్మవారికి పూజ చేసేటప్పుడు మాత్రము మీరు ఇంట్లో మాంసాహారం అంటే కొంతమంది ఒప్పరు కదండి, మాంసాహారం లేకపోతే ఒప్పరు అంటే కొంతమంది తింటూ ఉంటారు. అలాంటి వాళ్ళు మీరు తినకుండా వాళ్ళకి పెట్టొచ్చు. ఎట్టి పరిస్థితుల్లో అఖండ దీపం, కలసం, పీఠం వేసి పూజ చేసిన వాళ్ళు మాంసాహారం జోలికి అయితే వెళ్ళొద్దు ఫ్రెండ్స్, ఓకేనా? ఈ విధంగా చేసుకోండి. అలాగే మనకి కలసంలోకి అదే సారీ అండి, అమ్మవారికి లాస్ట్ డే అమ్మవారికి కలసం అఖండ దీపం పెట్టేటప్పుడు మాత్రం నిండు తాంబూలం మాత్రం అమ్మవారికి సమర్పించాలి. గాజులు, జాకెట్ పీసు, ఆ తర్వాత స్తోమత బట్టి చీర, ఇవన్నీ అమ్మవారికి అలంకారమైన వస్తువులు అన్నీ అమ్మవారి దగ్గర పెట్టి అమ్మవారికి వధువాసన చెప్పుకోవాలన్నమాట. ఎవరైనా సరే మంచి మంచి వాళ్ళకి అంటే పూజల మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి, పూజల మీద భక్తి ఉన్న వాళ్ళకి చక్కగా పిలిచి నిండు తాంబూలం వాళ్ళకు కూడా ఇచ్చుకోవచ్చు, లేదంటే మీరేనే ఉంచవచ్చు. ముఖ్యంగా ఈ దేవీ నవరాత్రుల్లో ఎక్కువగా బాలా త్రిపుర సుందరిగా చిన్నపిల్లలకి ఎక్కువగా పూజ చేస్తూ ఉంటారండి. ఆ పూజ చేసేటప్పుడు మీరు ఫస్ట్ డే మనకి అమ్మ వారు అలంకరణ బాలా త్రిపుర సుందరి దేవిగా అలంకరిస్తారు. రెండు సంవత్సరాల పిల్లల నుండి పది సంవత్సరాల లోపు పిల్లలకి మనము పూజ చేసుకోవచ్చు అనమాట. చక్కగా వాళ్ళకి ఇంటికి పిలిచి మంచిగా పసుపు, గంధం, కుంకుమ బొట్టు పెట్టి, గంధం పెట్టి, వాళ్ళకి నచ్చిన చాక్లెట్స్, బిస్కెట్స్, వాళ్ళకి క్లిప్స్ మంచి మంచివి వాళ్ళు సంతోషించినట్టుగా మనం కొని ఇవ్వచ్చు అనమాట. స్తోమత ఉంటే వాళ్ళకి తాగడానికి మంచిగా ఏవైనా ఫ్రూట్స్ కానీ, ఫ్రూట్ జ్యూసెస్ కానీ ఏవైనా సరే చేసి పెట్టవచ్చు అనమాట. ఓకేనా? ఈ విధంగా చేసుకోండి. ఎటువంటి ఆడంబరం ఆర్భటాలకి వెళ్ళొద్దు ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకేదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి. ప్రతిరోజు ఉతికిన బట్టలు వేసుకొని భక్తి శ్రద్ధలతో అమ్మవారికి పూజ చేయండి. నైవేద్యాలకు వస్తే మీకు స్తోమత ఉంటే ప్రతిరోజు నైవేద్యం పెట్టుకోవచ్చు వండుకొని, లేదంటే బెల్లం ముక్క పాలు పెట్టుకున్నా సరిపోతుంది. ఇంకొక కొంతమంది నాకు కామెంట్ చేశారు, అక్క మాకు జాబ్స్ పర్పస్ మీద మేము బయటికి వెళ్ళిపోతున్నాము, పూజ చేసుకోవాలనిపిస్తుంది అక్క అని అంటున్నారండి. పూజ చేసుకునే మాత్రం తప్పకుండా ఈవినింగ్ వచ్చి పూజ చేసుకోవచ్చు. ఓకేనా? ఎటువంటి టెన్షన్ పడవద్దు ఫ్రెండ్స్. ఓకేనా? వాళ్ళు మాంసాహారం తినకుండా బ్రహ్మచర్యం పాటిస్తే సరిపోతుంది. ఏదైనా సరే ఏదైనా సరే ఒక వ్రతంగా మనం చేసామంటే నియమాలు అయితే తప్పనిసరిగా పాటించాలి ఫ్రెండ్స్. ఓకేనా? భక్తి శ్రద్ధలతో పూజలు చేయండి అమ్మవారికి. నేను ఎన్నో వీడియోలో చెప్తానమాట మీకు. సంకల్పం చేసుకొని అమ్మవారికి పూజ అయితే చేసుకోండి తప్పనిసరిగా. ఓకేనా? ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఏదైనా సరే నేను తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి. ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః.